చెప్పినావు కదా.
చంద్రబాబు చెప్పినా.
సార్, అది ఇచ్చినా చెప్పినా ఇచ్చినా. ఇప్పుడు పెన్షన్ 4000 రూపాయలు వస్తుంది నెల నెల.
నా పేపర్ తీసుకో.
ఇప్పుడు పోయిన నెల చంద్రబాబు ఏం చెప్పినాడు? ఏప్రిల్ నుంచే ఇస్తామన్నాడు, 1000 రూపాయలు పెంచుతామన్నాడు కదా. ఆ ఏప్రిల్, మే, జూను 3 నెలలది ఇది ఒక 4000 కలిపి 7000 రూపాయలు ఇస్తున్నారు.
ఇలా ప్రతి నెల 4 4 వేలు వస్తుందమ్మా.
ప్రతి నెల 4000 వస్తుందమ్మా.
అప్పుడు వాగ్దానం చేసినాడు ఎలక్షన్లలో, వాగ్దానాన్ని బట్టి
చెప్పిన దాని ప్రకారం ఇస్తున్నారు.
చేస్తాం.
ఏడు
పెద్ద అమౌంట్ తల్లి, జాగ్రత్తగా పెట్టుకో తల్లి.
ఉంచుకొని తీసుకో.
ఎంచుకో, ఎంచుకోమ్మా.
మాటలు రావా?
6000 పింఛను, వికలాంగులు పింఛను 6.
వికలాంగులది. మీ తల్లి నువ్వేనమ్మా?
దమ్మా రమ్మా రమ్మా.
పట్టుకో. ప్రతి నెల 6000 రూపాయలు. ఇది కూడా ఎలక్షన్లో చెప్పింది ఇదే, ఇస్తామని చెప్పినాడు కదా, నెరవేర్చినాడమ్మా.
గత గవర్నమెంట్లో
అదమ్మా తీసుకోమ్మా.
తీసుకో పెద్దమ్మా. డబ్బు కూడా
ఇప్పుడు దీంట్లో అంటే ఏమేమి చెప్పినాము, ఏమేమి ఇచ్చినాము లేదని తెలిసినామా చదువుకోండి. ఇది పాంప్లెట్. 7000 రూపాయలు, 4000 రూపాయలు పెన్షన్ ఇస్తామన్నాడు చంద్రబాబు. చెప్పినా విన్నారా మీరు? 4000 ఇస్తామన్నారు, ఏప్రిల్ నుంచి ఇస్తామన్నారు. ఇప్పుడు ఏప్రిల్నా అప్పుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నది, చంద్రబాబు లేడు కాబట్టి ఏప్రిల్, మే, జూన్ ఆయన వస్తానే ఇప్పుడు ఇస్తున్నాడు ప్రతి నెల.
ఇంకా ప్రతి నెల 4 4 వేలు వస్తుందమ్మా.
ప్రతి నెల 4000 వస్తుందమ్మా.
అటు చూడమ్మా.
ఒకటేసారి 4000 అమ్మా.
ఇప్పుడు 7000 ఇచ్చారు.
వాయిదాలు తీసుకున్నాడు, 5 ఏళ్ళు పట్టింది.
నాలుగు వాయిదాలు.
నాలుగు సార్లు నాలుగు ఐదు.
1000 రూపాయలు ఒకటేసారి పెంచినాడు. ఇప్పుడు
నేనే
6000 రూపాయలు పెన్షన్ ఇస్తామని, అంతకుముందు ఎంత వస్తాయి అది?
3000.
తీసుకో మరి, సంతోషమా?
ఒకటేసారి 6000 పెంచినాడు.
చంద్రబాబు ఒకసారి కృతజ్ఞత చెప్పు.
3000 పెంచాడు ఒకటేసారి.
తీసుకో, పట్టుకోమ్మా.
నమస్తే నమస్తే.